Hi friends, good morning. అట్లా డ్యూటీ చేంజ్ అయింది. Morning seven thirty to ten thirty, ten thirty తర్వాత మళ్ళీ ఇంటికి ఆ రూమ్కి వెళ్ళిపోయి మళ్ళీ టూ థర్టీ నుంచి రెగ్యులర్ డ్యూటీ. ఎందుకు అంటే ఎందుకు ఏమో చూద్దాం. ఓకే, ఇప్పుడు బాధపడుకుంటూ బాధపడుకుంటూ ఇన్ని రోజులు వీడియోలు చేసిన నాకు నిన్న మొత్తం తెగించినాయి కదా, కలిగింది ఏదైతే అది. ప్రతి దానికి ఇప్పుడు బాధపడితే కూర్చుంటది, అయ్యేది కాదు, పీకేది కాదు, అది అంత నాకు కాదు, తెగించినాయి ఇక. ఏదైతే అది ఇక చేసుకుంటూ పోతా అంతే. ప్రతి దానికి ఫీల్ అయితే ఏమొస్తుంది? ఏం రాదు, ఏం కాదు. ఇప్పుడు మన చేతిలో ఏం లేదు, మనం ఏం చేయగలుగుతాం? సచ్చినట్టు వచ్చినాక చెయ్యాలి అని ఫిక్స్ అయినప్పుడు చెయ్యాలి, తప్పది. తప్పదు అని అన్నాక ఇక నువ్వు బాధపడ్డా చేయాలి, బాధపడకుండా చేయాలి. సో అలాంటప్పుడు ఫీల్ అవడం ఎందుకు? అంతే కదా. నాకు నిన్న అదే అనిపించింది. ఎంతగానో బాగా కష్టపడ్డా, ఇప్పుడు నువ్వు బాధపడ్డా చేయాల్సిందే, బాధపడకపోయినా చేయాల్సిందే, నువ్వు ఎలా ఉన్నా చేయాల్సిందే. చేయాలని ఫిక్స్ అయినా, చేయాలి అని కన్ఫర్మ్ ఉన్నప్పుడు ఎట్లా చేసినా ఏ రకంగా చేసినా చేయాలంతే. దానికి బాధపడుకుంటూ మైండ్ ఖరాబ్ చేసుకుంటూ నాకు ఒక్కనికి ఎట్లా అయింది, అందరికి అట్లా ఉంది అని ఫీల్ అవడం ఎందుకు? మనల్ని మనం ఎప్పుడు డిస్కరేజ్ చేసుకున్నా లేకపోతే మనం డౌన్గా ఫీల్ అయినా మనకే ప్రాబ్లం. అది అయ్యేది కాదు, పీకేది కాదు. సో అలాంటప్పుడు ఎందుకు వరి కావడం, లైట్ తీసుకోవాలి. ఏమైద్దో కానీ ఓకే, దేవుడు ఎన్ని కష్టాలు పెట్టాలనుకుంటున్నావు పెట్టుకో, ఓకే చూసుకుందాం. కష్టాలను ఉండాలి, లేకపోతే మనం అని ఉండాలి, అంతే. అంటే కష్టాలు ఉండాలి, లేకపోతే మనం ఉండాలి, లేకపోతే రెండు ఉండాలి, అంతే కదా. ప్రతిదానికి బాధపడుతూ ప్రతిదానికి వరి అవుతూ టెన్షన్ పడుతూ దేనికోసం? సో అందుకే వరి కాకుండా ఏదైనా కూడా నేను చెప్తున్నా కదా, తెగించి చేయరు అంతే. ఏదైనా వర్క్ ఉంటే ఏ వర్క్ అయినా ఏదైనా తెగించి తెగించాలి. వీళ్ళు ఎత్తలేరా? పొద్దుగల పొద్దుగల చెత్త చెదారం చేయాలి. ఇంటికాడ ఎంత మంచి వర్క్ చేసుకొని కాళ్ళ మీద కాసుకొని కాలు వేసుకుని కూర్చున్నాయి.
పోవచ్చు. బట్ ఎత్తలేరా ఈ చెత్త వేసుడు వేసుడు అవసరమా అని. పని అన్నప్పుడు పని అంతే, దానికి చేయాల్సింది. పొద్దుగా లేవాలి, రావాలి, చేసుకుంటారు, అయిపోద్ది. దాన్ని ఫీల్ అవ్వకుంటూ నేను ఇది చేస్తున్నాను, అది చేస్తున్నాను ఫీల్ అవడం, లేకపోతే నాకు ఇది అవుతుంది, నాకు ఇది చేంజ్ అవుతుంది హర్ట్ అవడం వేస్ట్.